దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రికలో యవన బిడ్డల కొరకు, చిన్న బిడ్డల కొరకు, తండ్రుల కొరకు చాలా స్పష్టంగా రాశాడు యోహాను భక్తుడు. ఎందుకంటే ఏ ఆత్మ నశించిపోవటం నాకు ఇష్టం లేదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ వాక్యము ఎందుకు రాయబడి ఉందంటే, ముందుగా నిన్ను నన్ను ఆయన రాజ్యానికి చేర్చడం కొరకు. చేర్చడం ఎవ్వరు కూడా చెడిపో చెడిపోవడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన అంటే కూడా పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గల వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడంట. పిన్నల్ని పెద్దల్ని అందరినీ ఆశీర్వదిస్తాడు. కానీ ఆయన ఆశీర్వదించాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించాలి, అనుసరించాలి. చూడండి, ఇక్కడ యోహాను రాసిన మొదటి పత్రికలో చక్కటి మాటలు చిన్న బిడ్డలకి, చిన్నపిల్లలకి, యవనస్తులకి, తండ్రులకి రాయబడినటువంటి మాట చూడండి, చక్కగా ఉంది. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయ పద్నాలుగవ వచనం, చిన్నలారా, చిన్న పిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. యవనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను. చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా చెప్తున్నాడు ఆయన. చిన్నపిల్లలకి చెప్పేలాగా చిన్నపిల్లలకి చెప్తున్నారు, పెద్దలకి పెద్దలకు చెప్పేలాగా పెద్దలు చెప్తున్నారు, యవన బిడ్డలకి చెప్పేలాగా యవన బిడ్డలకి చెప్తున్నారు. ఇవన్నీ వారు వినాలి అంటే వారు ఏం చేయాలి? ముందుగా దేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించాలి. దేవుని యొక్క సన్నిధిని ఆశ్రయించాలంటే తల్లిదండ్రులారా, ముందు మీకే దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. నా యొక్క భార్య వెళ్తూ ఉంది కదా, నేను వెళ్ళవసరం వద్దులే అని భర్త అనుకుంటున్నాడు. నేను వెళ్తున్నాను కదా, నా బిడ్డలు రాకపోయినా పర్వాలేదులే అని తల్లి అనుకుంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఇంట్లో వంట చేసుకుంటున్నారు. వంట చేసుకున్నటువంటి ఆ యొక్క ఏదైనా ఏదైనా వంట నీవు మాత్రం తింటే నీ భర్త కడుపు నిండిపోతుందా? నీవు మాత్రం తింటే నీ బిడ్డలు కడుపు నిండిపోతుందా? అలాగే నిండదు. ఎవరు తింటే వాళ్ళ కడుపే నిండుతుంది. అలాగనే దేవుని యొక్క వాక్యము ఎవరు వింటే వారు ఆత్మే రక్షించబడుతుంది. నీ బిడ్డలకి ఆస్తుపాస్తులు కూడబెట్టడము గొప్పతనం కాదమ్మా సహోదరుడా సహోదరి. నీ బిడ్డల్ని దేవుని యొక్క రాజ్యానికి నడిపించడం గొప్పతనం. ఈ లోకంలో ఎంత కొంతకాలమే మనం జీవిస్తాం, కొంతకాలమే జీవిస్తాం. మా అయితే డెబ్బై ఎనభై తొంభై బాగా ఎక్కువ ఉంటే అవును కదా, అంతకన్నా ఎక్కువ జీవించలేము. అయితే చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉన్నది. ఆ యొక్క జీవితాన్ని సొంతం చేసుకోవాలంటే చనిపోయిన తర్వాత మనం పొందుకునేటువంటి ఆ యొక్క బ్రతుకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ యొక్క అద్భుతాన్ని పొందుకోవాలంటే ఫస్ట్గా ముందు దేవుని యొక్క శక్తిని ఆశ్రయించాలి. ఆశ్రయించాలంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆశ్రయిందాములే అనుకుంటాక కుదరదు. ఇప్పుడైతే ఏ ఏ దినమా ఏది సంబంధించినో ఎవ్వరికి తెలియదు.
ఎవరికి తెలియదు. ఎప్పుడు ఎవరి మరణ వార్త వినవలసి వస్తుందో ఎవరికి తెలియదు. కనుక సమయం ఉండగానే మనం చక్కబెట్టుకోవాలంట, చక్కబెట్టుకోవాలి. ఈ పిల్లలకి, పెద్దవారికి, అలాగే యవనస్తులకి చెప్తూ చెప్తూ ఏమంటున్నాడంటే యోహాను భక్తుడు చెప్తున్నటువంటి మాట పదిహేనవ వచనం, ఈ లోకములోను లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల అది ప్రేమ తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవ జీవపు డంబములు తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. లోకమును దాని ఆశ ఆశయు గతించున్నవి, కానీ దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచిండును. దేవునికి స్తోత్రం. నీ సంపాదన ఒకనొక సమయంలో హారతైపోతుంది. నీ తెలివి వివేచన కొంత సమయంలోకి తగ్గిపోతుంది. కానీ దేవుడిచ్చేటువంటి జ్ఞానము, దేవుడిచ్చేటువంటి యొక్క మరి ఆశీర్వాదము ఎప్పటికీ కూడా నిలిచి ఉంటాయి, ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ఎప్పటికీ నిలిచి ఉండేటువంటి యొక్క ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలంటే ఓ సహోదరుడా, నీ యొక్క కుమారుడు ఏం చేస్తున్నాడు, ఎలా ఉంటున్నాడు, నీ కుమార్తె ఏం చేస్తా ఉంది, ఎలా ఉంటుంది, నీ కుమార్తె చదువుతుందా, చాటింగ్ చేస్తుందా, నీ కుమారుడు చదువుతున్నాడా, వీడియోలు చూస్తూ ఉన్నాడా, నీ యవ్వన బిడ్డలు నీ ఒక్క కంట పడి కనిపెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉన్నది. యవ్వన బిడ్డల్ని ఒక కంట పని కనిపెట్టుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. లేదులే వాళ్ళు ప్రార్థనకి వెళ్తున్నారులే, వాళ్ళు బడికి వెళ్తున్నారులే, వాళ్ళు నా బిడ్డలు చాలా చాలా మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళే అని సరిపెట్టుకున్నావా? నీ ఎదురుగుండగానే ఆ తెలివితేటలు ప్రసాద ప్రదర్శిస్తారు. నీ ఎదురుగుండానే వాళ్ళు మంచిగా ఉన్నట్టుగా నటిస్తారు. బయటికి వెళ్ళిన తర్వాత వారి యొక్క జీవితము వేరేలా ఉంటుంది. ప్రియ సహోదరుడు సహోదరుడు, నువ్వు ఎంతో ఆశ పెట్టుకున్నావు నీ బిడ్డల కొరకు, ఎంతగానో ఆశపడుతున్నావు నా బిడ్డలు ఉన్నతమైన స్థితిలో ఉండాలని. కానీ వారి జీవితాన్ని వారి చేతులారా పాడు చేసుకోవట్లేదు. కానీ నీవే పాడు చేస్తావు, నీవే పాడు చేస్తా ఉన్నావు. సరైన మార్గంలో నువ్వు నడిపించక, సరైన మార్గంలో నడిపించడం అంటే ఎక్కడ చెప్తాం పాస్టర్ గారు, వాళ్ళు ఎక్కడ వింటారు నా మాట? వాళ్ళు నీ మాట వినాలంటే ముందుగా నీవు దేవుని మాట వినాలి. ఎప్పుడైతే నీవు దేవుని మాట వింటావో అప్పుడు నీ బిడ్డలు నీ మాట వింటారు. ఆదివారం వచ్చిందంటే దేవుని యొక్క సన్నిధికి నీవు ముందు నడిస్తే నీ వెనకాల బిడ్డలు నడుస్తారు. నీవు వెళ్లకుండా నీవు వెళ్ళొచ్చేరా అన్నావంటే వాళ్ళంత మాత్రం కూడా వెళ్ళినా కానీ అక్కడ దేవుని పైన దృష్టి ఉంచరు, దృష్టి ఉంచరు. ఎందుకంటే వాళ్ళ మీద పనిచేసేది దేవుని ఆత్మ కాదు, డెవిల్ ఆత్మ పనిచేస్తుంది. ఎప్పుడైనా సరే తండ్రి వెనకాల ఉంటే కుమా కుమారుడికి కుమార్తెకి భయం ఉంటుంది. తండ్రి లేకపోతే ఫ్రీ బాడు, ఏం పర్వాలేదు, ఈరోజు మా నాన్న లేడు, ఈరోజు మా అమ్మ లేదు, నేను ఏమైనా చేసి ఎక్కడికైనా వెళ్ళొచ్చు అని ఎలాగైతే అనుకుంటారో దేవుని యొక్క మందిరంలో కూడా అలాగే నీ భయం ఉండాలి. ముందు ముందు నీ భయం ఉంటేనే తర్వాత దేవుని భయం కలుగుతుంది.
నీ భయం ఉంటే దేవుని భయం కలుగుతుంది. దేవుని భయం కలిగి ఉంటే దేవుని యొక్క శక్తిని ఆశ్రయిస్తుంది. ఆ భయం కలిగేంత వరకు శ్రమపడు, కష్టపడి సరిపోద్ది. బిడ్డలకి తెలుసుకునేంత వరకు కష్టపడు. తెలిసిన తర్వాత నువ్వు చెప్పాల్సిన లేదు వాళ్ళకి, వాళ్ళే తెలుసుకుంటారు. అర్థమవుతుందా? కానీ దేవుని గురించి లోక జ్ఞానం చాలా ఎక్కువ తెలివితేటలు, నా కొ- నా కొడుకు నేను ఏం చెప్పాల్సిన, నా కూతురికి ఏం చెప్పాల్సిన అనుకున్నావా? వాళ్ళు దేవుని గురించి తప్ప అన్ని విషయాలు వాళ్ళకి తెలుస్తాయి. అన్ని విషయాలు ముందుంటారు, కానీ దేవుని విషయంలో ముందుకుంటారు. తర్వాత వారి యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి. కనుక దేవుని యొక్క సహాయాన్ని ఆర్జిందాము, ఆయన చిత్తాన్ని వెతికిదాము, ఆయన ఇష్టాన్ని నెరవేరుదాము. లోకము దాని ఆశలు గతించిపోను, కానీ దేవుని యొక్క మాటలు సు- సున్నా అయినా పొల్లుపోదు, సున్నా అయినా పొల్లుపోదు వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక దేవుని యొక్క శక్తిని ఆశ్రయించి ఆయన కృపకు పాత్రలు అవుదాము. అద్భుతమైన ఆత్మతో నా యొక్క బిడ్డల్ని, మన యొక్క బిడ్డల్ని నింపుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise Lord, praise Lord, God bless. Praise Lord.